ఆ చేప దొరికితే అలాంటోళ్లకు ఆనందమే ఆనందం. కిక్కెక్కాలంటే క్వార్టర్ మందు తాగాల్సిన అవసరం లేదు, లేదా ఇతరత్ర మాదక ద్రవ్యాలు మింగాల్సిన పని అంతకంటే లేదు, గంజాయి కొట్టాల్సిన అవసరమే లేదు. ఈ చేప తింటే ఊహాలోకాల్లో తేలిపోతారు, మత్తులో మునిగిపోతారు, అందమైన అనుభూతుల్లో కలల్లో తేలియాడుతూ ఉంటారు, ఓలలాడుతూ ఉంటారు. నిజం, ఈ సృష్టిలో అద్భుతాలకు ఈ చేప ఒక ఉదాహరణ. సలేమో పోరిగి అనే ఈ చేప అట్లాంటిక్ సముద్రం తూర్పు ప్రాంతంలోనూ, మెడిటేరియన్ సముద్రంలోనూ మరియు బంగాళాఖాతంలో వాయువ్య ప్రాంతాల్లోనూ దొరుకుతుంది. దీన్ని సలేమా పోర్గి అంటారు. ఈ చేప కోడిగుడ్డు ఆకారంలో కొంచెం పొడవుగా, సన్నగా, నాజూకుగా ఉంటుంది. వెండి రంగులో అక్కడక్కడ బంగారు రంగు చారలతో చూసేందుకు చాలా అందంగా కూడా ఉంటుంది. ఈ చేపలో ఉండే డిఎంటి అనే రసాయనం మెదడుపై పనిచేస్తుంది, మత్తులోకి తీసుకెళ్లి ఊహాలోకంలో విహరింపచేస్తుంది. ఈ చేప మగ చేప అయితే పదిహేను నుంచి ముప్పై సెంటీమీటర్ల పొడవు ఉంటుంది. ఆడచేప అయితే నలభై ఐదు సెంటీమీటర్ల పొడవు ఉంటుంది. ఈ చేపను సాధారణంగా పట్టుకోలేరెవరు. ఇది వలలకు కూడా చిక్కదండోయ్. ఎందుకంటే సముద్ర గర్భంలో ఇది చాలా లోతులో ఉంటుంది. ఈ చేప తింటే మాదక ద్రవ్యాలు వేసుకొని ఊహల్లో తేలిపోయే లక్షణాలు ఉంటాయి. దాదాపుగా ఇటువంటి లక్షణాలు ముప్పై ఆరు గంటల పాటు ఉంటాయట. రోమన్ల కాలంలో ధనవంతులు, రాజులు ఈ చేపను డ్రగ్స్కు ప్రత్యామ్నాయంగా తినేవారు. ఈ చేపలో తలభాగం తింటేనే ఇలా మనిషి మత్తులో కలల్లో తేలిపోతాడు. తలభాగం తీసేసి మిగిలిన చేప తింటే మాత్రం ఆరోగ్యానికి ఇబ్బంది లేదు. తలభాగం తిన్నప్పటికీ కొన్ని గంటల పాటు మత్తులో మునుగుతూ కలల్లో తేలిపోతూ ఆ తర్వాత మామూలు పరిస్థితికి వస్తాడు.